సేఫ్ జోన్ లో జరిగిన ప్రమాదంపై సమగ్ర విచారణ చేయాలి. మృతుడు కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. సిఐటియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గనిశెట్టి డిమాండ్. పరవాడ ప్రాంతంలో ఉన్న సేఫ్ జోన్ షాప్ లో ఆదివారం జరిగిన ప్రమాదంలో ఇక్కడ పనిచేస్తున్న సర్వీస్ టెక్నీషియన్ మృతి చెందాడు.
ఉన్నటువంటి పరవాడ గ్రామంలో సేఫ్ జోన్ అనేటువంటి ఒక గ్యాస్ సంస్థ అనేటువంటి నెలకొల్పారు. ఈ గ్యాస్ అనేటువంటి ఫార్మా పరిశ్రమలు గ్యాస్ సరఫరా చేసేటువంటి సంస్థను ఇక్కడ నెలకొల్పారు. ఈ సంస్థలో నైట్రోజన్ సంబంధించినటువంటి, అమోనియం సంబంధించినటువంటి గ్యాస్ అనేటువంటి ఫిల్లింగ్ చేస్తారు. ఒక 4 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ముమ్మిడి సూర్యప్రకాశ్రావు అనేటువంటి కార్మికుడు, 45 సంవత్సరాలు ఉన్న కార్మికుడు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కసారిగా గ్యాస్ పేలుడుతో ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి. విశాఖపట్నం కేజీహెచ్లో మృతదేహాన్ని పెట్టారు. మృతదేహాన్ని ఏదైతే పెట్టారో దాన్ని కేజీహెచ్లో పోస్ట్మార్టం నిర్వహించి కుటుంబానికి అందజేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలిసింది. అందుకని కుటుంబానికి నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించండి, కుటుంబాన్ని ఆదుకోండి. అదే సందర్భంలో ఈ సేఫ్ జోన్ అనేటువంటి సంస్థకి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు. ఫైర్ సంబంధించినటువంటి కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుండి కానీ, లేకపోతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ నుండి కానీ ఏ అనుమతులు లేవు. అన్ని కోణాల నుండి దర్యాప్తు చేసి ఈ సంస్థపై చర్యలు తీసుకొని నివాస ప్రాంతాల మధ్య ఇట్లాంటివి నెలకొల్పడం వల్ల ప్రజల ఆరోగ్యాలతో, ప్రజల జీవితాలతో చెలగాటం ఆడటం, ఈ ప్రమాదం మరింత పెరుగుంటే మాత్రం ఈ పక్కనున్నటువంటి నివాస ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా మృతి చెంది ఉండేవారు. కాబట్టి ఈ మృతి చెందిన కార్మిక కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు ఈ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అనకాపల్లి జిల్లా సిఐటియు డిమాండ్ చేస్తాం.